మీరు అధికంగా రసాయన పురుగుమందులు వాడి నష్టపోతున్నారా? మీ పొలానికి సమగ్ర సస్యరక్షణ అందించేందుకు, రసాయన మందుల వాడకం తగ్గించేందుకు jivasendriya వారి వేపగింజల కషాయం. వేప మరియు ప్రత్యేక ఆయుర్వేద వనమూలికల సమ్మేళనంతో తయారు చేసిన మా కషాయం వాడండి. రసాయన పురుగుమందుల వాడకాన్ని తగ్గించుకోండి. అన్ని పంటలకు అనుకూలం. పండు, కూరగాయలు, ఆకుకూరలు డ్రిప్ ద్వారా మరియు పిచికారీ ద్వారా వాడుకోవచ్చు. సాధారణ పురుగుమందులు కేవలం పురుగులపై పనిచేస్తే, మా కషాయం పురుగుగుడ్లను సైతం సమూలంగా నాశనం చేసి కొత్త పురుగులు రాకుండా చేస్తుంది. రసం పీల్చే పురుగులు, తెల్లదోమ, పేనుబంక, తామర పురుగులు, నల్లి అన్నిటిపైనా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తూ డ్రిప్ ద్వారా పంపితే భూమి ద్వారా వచ్చే వ్యాధులను అరికట్టి మొక్కకు అవసరమైన నత్రజనిని అందిస్తుంది. ఒక లీటర్ కషాయం ఒక ఎకరానికి సరిపోతుంది. రసాయన ఎరువుల ఖర్చును యాభై శాతం నుంచి డెబ్బై శాతం వరకు తగ్గించుకోవచ్చు. దీని రసాయన ఎరువులతో కలిపి కూడా వాడి అధిక ఖర్చును నియంత్రించవచ్చు. ఇప్పుడే ఆర్డర్ చెయ్యండి. Contact six three zero four nine double two seven two nine.